సుధాకర్ రెడ్డి గొంతు చించుకుంటున్నాడు. మా సుధా జగన్మోహన్ రెడ్డే కావాలని వాళ్ళ తండ్రి పేరుని ఇరికించాడు. ఇది షర్మిల చెబుతున్న మాట కాదు, నాకు కూడా తెలిసిన పచ్చి నిజం. రాజశేఖర రెడ్డి గారు నా స్నేహితుడు, ఇది నాకు కూడా తెలిసిన పచ్చి నిజం. ఆయన పేరు ఛార్జ్ షీట్ లో చేర్చకపోతే నువ్వు జైల్లోంచి రావటం అన్నది జరగదు అని చెప్పి కావాలని చెప్పి రాజశేఖర రెడ్డి గారి పేరుని యాడ్ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. తల్లిని వంచాడు, చెల్లిని వంచాడు. దివంగత రాజశేఖర రెడ్డి గారు అంటాడు. అసలు దివంగత రాజశేఖర రెడ్డి గారిని కూడా ఆయన్ని కూడా వంచించి చక్కగా పరిపాలించిన ఆయన్ని, ఆయన టైంలో తప్పు ఏదైనా జరిగిందంటే అది జగన్మోహన్ రెడ్డి. ఎవరెవరికైతే ఉపయోగాలు జరుగుతున్నాయో మరి వాళ్ళందరి దగ్గర మరి భయపెట్టో ఇంకోటి చేసో ఏదో ఒకటి చేసి లాగేశాడు. ఇటువంటి కొడుకు నాకు ఎందుకు పుట్టాడు అని చెప్పి ఎన్నోసార్లు రాజశేఖర రెడ్డి గారు బాధపడ్డాడు. ఆ పదో క్లాస్ పేపర్లు అమ్మేసినప్పుడు ఈ పనికి మాలినోడిని ఇంట్లోంచి పంపించేస్తుంటే పోయేది కదా అని కూడా ఆయన బాధపడ్డాడు. మరి ఇటువంటి తండ్రిని వంచిన, తల్లిని వంచిన, చెల్లెళ్ళను వంచిన ఈ దుష్ట జగన్మోహన్ రెడ్డి న్యాయం చేస్తాడు అని చెప్పి ఇంకా కొద్దిమంది కొన్ని కొన్ని మాయమాటలు నమ్మి, మరి అది మత ప్రభావం కావచ్చు, కుల ప్రభావం కావచ్చు, ఏదైనా కావచ్చు, మనం ఒక సరైన వ్యక్తిని ఎంపిక చేసుకోవాలి. మతాన్ని చూసి కాదు, అతని అభిమతాన్ని చూసి మనం సెలెక్ట్ చేసుకోవాలి తప్ప కేవలం నువ్వు కొలిచే దేవుడే అతను కూడా కొలుస్తున్నాడు అంటే అది ఎన్నికల్లో ప్రాతిపదిక ఎంపిక చేసుకుంటానికి ప్రాతిపదిక కాకూడదు. ఎంత వరస్ట్ ఫెలో అంటే వీడు. ఇవాళ మళ్ళీ సాక్షి పేపర్లో మళ్ళీ ఏదో రాశారు, ఒక నలుగురు గురించి రాస్తూ నా గురించి కూడా రాశాడు. రే నీకు ఇదే చెప్తున్నా, కన్నాలు వేసింది నువ్వు, నీ పార్టీ నుంచి నేను పోటీ చేసినప్పుడు కూడా నువ్వు కొత్తగా పెట్టిన ఈ రాజద్రోహాలు ఇవి కాకుండా మిగిలిన కేసులు అప్పుడు కూడా ఉన్నాయి. మరి అప్పుడు నువ్వు సీట్లు ఎలా ఇచ్చావు? సన్నాసి. ఎక్కువ మాట్లాడితే ఇంకా ఎక్కువ విషయాలు నీ గురించి చెప్పాల్సి వస్తుంది. నీకు యాక్సిడెంట్ అయినప్పుడు మీ తండ్రి గారు ఏమని మాట్లాడాడు, నువ్వెంత పనికి మాలిన పుత్రుడువో, నువ్వెంత సొంఠవో, సొంఠం అంటే ఇంటెలిజెంట్ సొంఠ. సో అంచేత నువ్వే కేసులు పెట్టించేసి నువ్వే ఏదో రాసేసి సాక్షిలో రాసేసుకుంటే నన్ను వెర్రి వెర్రి ఎవరో లేరురా అని చెప్పి చెప్తున్నా. ఏదో వేసావు, ట్రిక్కులు వేసావు, మళ్ళీ ఏమన్నా ఇండిపెండెంట్గా అని చెప్పి తెలుగుదేశం ముసుగేసి తీసుకొచ్చావు. దానివలన నువ్వు సాధించేది ఏమీ లేదమ్మా జగన్. అతి నీచంగా ఓడిపోబోతున్నావు. అతి త్వరలో రాజకీయ చిత్రపటం నుంచి నిన్ను చేస్తున్నాం. Thank you.